నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కొత్తగా ఎవరన్నా చూస్తే. అయితే ఆ రోజు ఇరవై మూడో తారీఖున వీడియో అండి ఇది. జైనా బర్త్డే అని చెప్పాను కదా. ఆ రోజు జైనా ఏమో వాళ్ళ మేనత్త వీళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంక వీళ్ళందరూనేమో కలిసి జల్దీఫై ఆడుతున్నారండి. వాళ్ళు బాగా గెలుచుకొని వెళ్ళిపోయాడు డబ్బులు. పప్పుచారు కాసారండి మధ్యాహ్నం సింపుల్ రెసిపీ కింద వడియాలు వేపారు. ఇంకా తర్వాత భోంచేసాక మధ్యాహ్నం నుంచి పని పట్టారండి. అంటే బర్త్డే కదా మరి సాయంత్రం. అయితే వాళ్ళు సింపుల్గానే చేసుకున్నారు. అయితే నేనేం చేశానంటే వనితాల అమ్మని తర్వాత వాళ్ళ చెల్లెళ్ళు మధ్యప్రదేశ్ నుంచి వచ్చారు, గీతాళ్ళు కూడా ఉన్నారు కదా అనేసి ఇంక బిర్యానీని చికెన్ అది తెప్పించాను. వాళ్ళకి భోజనం చెప్పాను అనమాట వనిత వాళ్ళ అమ్మకి. వాళ్ళ వాళ్ళందరికీ భోజనం చెప్పాను వనిత వాళ్ళ ఫ్యామిలీకి. సరే, దివ్య గులాబ్ జాములు బాగా చేసిందండి మొన్న పినిహాస్ బర్త్డేకి. అందుకని మళ్ళీ గులాబ్ జాములు చేయమన్నారని మొత్తాన్ని పిండి అయితే పిసుకుతుంది. రెసిపీ చూపించి అమ్మ అన్నది, కానీ టైం లేక మొత్తం రెసిపీ అయితే చూపించలేదు. ఇలా కలిపేసి ఓ పక్కన నానబెడేసి మా తర్వాత ఇంకా వేసేసింది అనుకోండి. రెసిపీ చూపిస్తానన్నావు దివ్య, మరి ఏమి వండేసావంటే రెసిపీ సెల్ అది పట్టుకొని తీయలేక చేసేసానమ్మా, ఇంక నువ్వు కూర వండే అన్నదండి. ఇక్కడేమో కూరకి అన్నీ ప్రిపేర్ చేసి ఇచ్చేసారు నాకు. మూడు కేజీలు కూర తెప్పించాను. ఇక్కడ ఇదిగోండి గులాబ్ జాములు రెడీ చేసేసింది. ఇంకా అన్నీ కోసి అక్కడ పెట్టేస్తే ఇంక నేను ఉల్లిపాయలు వేపేసి కూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పక్కన బిర్యానీకి కూడా పెట్టేసానండి. ఇంకా అది ఇది చూస్తున్నాను. ఇంకా నాకేమో కర్రీ అప్ చెప్పేశారు. బిర్యానీ ఏమో దివ్య అవి వేపుతుంది. నేను ఇంకా దాన్ని కూడా చూడమంటే ఇంక నేను రెండు చూస్తున్నాను. ఇక్కడ ఇంక నేనేమో కూరలు వండే పనిలో నేనున్నాను. స్వాతి ఏమో వాళ్ళ అమ్మాయిని రెడీ చేసే పనిలో స్వాతి ఉందండి. ఇంకెక్కడేమో స్వాతి వాళ్ళ ఆడపడుచు మనవరాలండి, చాలా హుషారు, చాలా బాగా మాట్లాడుతుంది. ఈసారి వచ్చినప్పుడు మాట్లాడిన తను చాలా క్యూట్గా మాట్లాడుతుందండి. ఎలా ఉన్నావమ్మా అంటే నేను బాగున్నాను అమ్మమ్మ, నువ్వు ఎలా ఉన్నావు అని అడుగుతుందండి. అంత ముద్దుగా చెప్తుంది మాటలు. అయితే ఇంకెక్కడేమో బయటేమో వనితాల చెల్లెళ్ళు, తర్వాత స్వాతి వాళ్ళ అత్తగారు, ఝాన్సీ, బాబు వీళ్ళందరూ, ఇంకా స్వాతి వాళ్ళ ఆయన కూడా కొంచెం చేసేసి బయటికి ఎక్కడికో కేక్ అది తేడానికి వెళ్ళినట్టున్నారు. మొత్తానికి ఇక్కడేమో వీళ్ళేమో ఇదంతా ప్లాన్ చేసి ప్రిపేర్ చేస్తున్నారండి.
బుడగలకి గాలి కొట్టి మిషన్ ఉండేదండి, అది మరి పోయినట్టుంది. పాపం వనితాలు చెల్లెళ్ళే ఊదారండి ఆ బుడగలన్నీ. ఎంత శ్రమ, ఊదడం అంటే కష్టం కదండి. పాపం వాళ్ళే ఊది మొత్తానికి ముళ్ళేసి ఇంకా అక్కడైతే డెకరేషన్ అయితే చేస్తున్నారు. పినిహాస్ డెకరేషన్ కన్నా నాకు జైనా డెకరేషనే బాగా నచ్చింది. చాలా బాగా చేశారు. పినిహాస్ కొంచెం సింపుల్గా చేశారు కదా, నాకైతే ఈ డెకరేషన్ బాగా నచ్చింది అనమాట. ఇంకెవ్వరు అడావిడిలో వాళ్ళు ఉన్నారండి. నేను అక్కడేమో కూర వండే పనిలో నేను ఉన్నాను, ఇక్కడ డెకరేషన్ చేసే పనిలో వీళ్ళు ఉన్నారు. ఇంకా గీత ఆడావిడిలో గీత ఉంది. గీత అంటే అంకుల్ గారు చెల్లెలు కూతురండి. తర్వాత ఏంటంటే మా అక్కకి రెండో అబ్బాయికి ఇచ్చామన్నమాట. అలాగా రె రెండు వైపులా రిలేషన్ అనమాట గీతది. ఇంకా స్వాతి వాళ్ళ అత్తగారు కూడా హెల్ప్ చేస్తున్నారు మనవడికి డెకరేషన్ విషయంలో. ఇంకా వీళ్ళందరూ అయితే మొత్తానికి చాలా బాగా డెకరేషన్ అయితే చేశారండి. డెకరేషన్ అంతా అయిపోయాక మీరు చూస్తారు, చాలా బాగుంటుంది. ఇంకా స్వాతి రెడీ అయిపోయింది, కూతురు రెడీ చేసేసుకుంది, ఆవిడ రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడేమో ఊసులు ఎట్టారు, కొడుక్కి అన్నం పెట్టేసింది. పాప నిలబడింది కదండి స్వాతి పక్కనే. ఆ పాప ఏమో స్వాతి వాళ్ళ చిన్నమామగారు మనవడ మనవరాలంటే ప్రసాద్కి తమ్ముడు కూతురంట. ఇంకా లోపలికి వీళ్ళేమో ఇంకా సాయి అంటే స్వాతి వాళ్ళ ఆడపడుచు మనవరాలతో ఆడుతున్నారు వీళ్ళందరూ. మరదలు మరదలకి బావగారు చేస్తున్నారండి. ఎరా హాయ్ చెప్పు, నువ్వేమవుతావు, బావగారువేనా? హాయ్ చెప్పరా, చెప్పు. మరదలకి బావగారు చేస్తున్నారు. ఏం చేస్తున్నారండి చెప్పండి. ఇగో ఈ ఈ బిస్కెట్స్ ఇవన్నీ చేస్తున్నారు. సరువు చేస్తున్నాడు, సరువు కాదు. మొన్న ఆడదానికన్నా ఇదే హైలైట్గా ఉన్నట్టుంది ఏంటి? ఆడేడి క్యాండీ ఆడి
ఇలా చూడరా కనగడి.
నువ్వు తీయన్నా కొల్ల తీయి.
ఈ అనండి ఈ ఈ ఈ అనండి ఈ.
బాబోయ్. డబ్బులన్నీ కొను. అది కేక్ వైపే ఉండిపోయింది అక్కడి నుంచి తినేస్తానేమో.
నువ్వు ఎక్కడైతే తినేద్దామని.
రా కేకేస్తున్నాడు. పెట్టకు పెట్టకు, అక్కడ ఎట్టకు తినేస్తాడు.
పిల్ల చాక్లెట్ తెస్తే ఓ మూడు పెట్ట పిల్ల వెనకాల తిరుగుతున్నాడు.
ఆడు చూడు నిహాసు కేక్ అక్కడ పెట్టమని అడుగుతున్నాడండి వాళ్ళ పిన్నిని. అదేనండి, పిన్ని అంటే ప్రసాద్ వాళ్ళ అక్క కూతురు అన్నమాట, సాయి అండి తన పేరు. తను పట్టుకుంది కదా, ఇంకా అక్కడ ఎట్టాని ఓ తెగ పిలిచేస్తున్నాడు. క్యాండీ బాబు కూడా కేక్ వేసే చూస్తున్నాడండి. ప్రసాద్ అయితే పిల్లలందరినీ నించోబెట్టి ఫొటోస్ అయితే తీస్తున్నాడండి. ఇంకా స్వాతిని పిలుస్తున్నాడు రమ్మని, ఇంకా వాళ్ళు కేక్ అది పెట్ కో కోయించి పెట్టడానికి. ఇక్కడేమో వనిత వాళ్ళ అమ్మండి, చాలా సైలెంట్, ఏం తెలియదు పాపం ఆవిడకి. ఇంకా ఆవిడ కూడా పాపం అలా కూర్చొని చూస్తుంది. అంకుల్ గారిని ప్రేయర్ చేయమన్నారు.
చేసినందుకు వందనాలు. నేను చిన్న వేడుకగా నాయన ఈ కేకును కట్ చేస్తున్నప్పుడు దీని ద్వారా నాయన మీ నామానికి మహిమ చెల్లిస్తున్నాను. మీరే ఘనత పొందుకోండి నాయన. ఈ కేకు ఏ విధంగా మధురంగా ఉంటుందో అట్టి రీతిగానే మా తండ్రి తన జీవితకాలం అంతా నేను మిమ్మల్ని స్మృతిలో జ్ఞాపకం చేసుకొని అంత మధురమైన జీవితం జీవించే బిడ్డగా ఉంచండి. మీ కాపుదల ఉంచండి. తల్లిదండ్రులు మీ జ్ఞాపకంలో ఉంచండి. నేను తన స్నేహితుల్ని కాచి కాపాడండి. బిడ్డ కావలసినటువంటి సమస్త ఈవులు మీ కృపా కనికరాల్లో కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాను.
ఇంకా అంకుల్ గారు ప్రేయర్ చేశారు. ప్రేయర్ అయిపోయాక పిల్లలందరినీ ఇంకా వరుసగా నించోబెట్టి ప్రసాద్ అయితే ఇంకా కేక్ అది ఆ క్యాండిల్ అది వెలిగిస్తున్నారండి. క్యాండిలు ఆ పైన కొంచెం వెలిగేది ఉంటుంది కదా, అది ముందే కొంచెం మందు పడిపోయింది కింద, తొందరగా ఎలగలేదు. మొత్తానికి ఎలాగైతే కొంచెం దాంట్లోనే వెలిగించారు. ఇంకా వాళ్ళు
Happy birthday to
ఆ మంట మీద పడిందంటే మంటతో పాటు వెళ్ళిపోవచ్చు.
ముఖ్యమా?
మీ అత్తగారిని వెళ్ళు వెళ్ళండి
రే రే కనగడే చూడరా. నవ్వు నవ్వు.
వెళ్ళమ్మా.
ఆగలి తిన్నాడు.
వెలిగించేటప్పుడు స్ప్రే చేస్తారు కదండి, అక్కడ మటుకు చాలామంది జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అది కొట్టేటప్పుడు దానికి మంట కూడా అంటుకుపోతుంది, చాలా వీడియోల్లో చూసాం కదా. ఇంక వాళ్ళ అత్తగారిని వెళ్ళి ఫోటో అయితే దిగమన్నాను. ఇక్కడ అప్పుని ఆయుష్ అయితే పంచుతున్నారండి. ఒరేలా తిరగరా, ఒరేయ్ ఆయుష్ ఆయుష్ తిరుగు. ఏంటేటి అబ్బో స్వాతి ఆయుష్ గారిని ఏదో ఒకటి అనేసి ఆడిని ఉడికింతంటే ఆడు సిగ్గుపడిపోతున్నాడండి. ఇంకా వాళ్ళ నానేమో ఏదో వాచ్ గిఫ్ట్ చేశాడు జైనాకి. వాళ్ళ నాన్న గిఫ్ట్ ఇచ్చాడు అనమాట జైనాకి. ఇంకా వాళ్ళ నాన్న పెడుతున్నాడండి వాచ్. ఇంకా ఆవిడ మురిసిపోతుంది, తెగ మురిసిపోతుంది. క్యాండీ బాబు చూడండి ఏం చేస్తున్నాడో. ఆ నవ్య అమ్మ చాక్లెట్ తెచ్చి క్యాండీ బాబుని ఇమ్మంటే ఆడు ఎంత ముచ్చటగా ఎత్తున్నాడో. నలిపేస్తున్నారు నిన్ను, నలిపేస్తున్నారా? ఎరా ఓయా ఓయా చెప్పు.
నీ పెట్టలేదా కేకు?
ఏరా మీ నాన్న డబ్బులన్నీ కాపాడేస్తున్నా ఎట్రా దుబాయ్లో సంపాదించిన అన్ని.
వాళ్ళందరూ ఫొటోస్ దిగుతున్నారండి. పిల్లలందరికీనేమో ఆ బిస్కెట్స్ తర్వాత గులాబ్ జామ్స్ అన్నీ ఇచ్చేసి పంపించేసాము. బే పడుకుంటారు కదా. వనితాలను కూడా ఫోటోలు దిగమన్నాను. ఇంక భోజనం చేసి ఎదురుగానమ్మ తొందరగా ఫొటోస్ దిగేయండి అన్నాను. ఇంకా తర్వాత వాళ్ళు కూడా ఫొటోస్ దిగేస్తున్నారండి. ఇంకా తర్వాత అందరూ ఒకరి తర్వాత ఒకరు ఫోటోలు దిగుతున్నారు. వనితాల అమ్మ ఎప్పుడూ రాలేదండి తుని. పెళ్ళికి వచ్చింది ఆ వనిత పెళ్ళప్పుడు, తర్వాత మళ్ళీ ఇప్పుడే వచ్చింది. ఇంకా అందుకే చెప్పాను కదా భోజనం చెప్పాను వనిత వాళ్ళ అమ్మగారికి అని చెప్పి. చాలా అమాయకురాలు అన్నమాట. ఇంక పెద్దగా ఏం తెలియదు ఆవిడకి, చాలా నెమ్మదిగా ఉంటుంది. ఇంకా అందుకని ఎక్కడికి రావడం కూడా ఎప్పుడూ రాలేదు. వనితకి డెలివరీ అయినప్పుడు కూడా వాళ్ళ చెల్లి వచ్చింది కానీ పాపం ఆవిడ రాలే రాలేదండి. ఎవరో ఒకరు తీసుకురావాలి, అలా చాలామంది ఉంటారు కదా. అంటే తెలియకుండా జర్నీ చేయాలంటే భయపడేవాళ్ళు, అలాగా ఆవిడ కూడా అన్నమాట. ఇంక వీళ్ళందరూ అయితే ఫొటోస్ అయితే దిగుతున్నారు. గీతా వాళ్ళు దిగారండి. తర్వాత ఇగోండి అక్క చెల్లెళ్ళు దిగుతున్నారు. మొత్తానికి ఫంక్షన్ అయితే ఇలాగా చేసామండి చిన్నగాని. ఈడు కూడా ఆయుష్ గడు కూడా మా ఇద్దరు బామర్దులను పట్టుకొని ఫోటో దిగాడు అనమాట. ఇంకా పిల్లలు అందరూ దిగారండి. ఇంకా అంబ భోజనం పెట్టేయమని చెప్పాను నేను లోనికి వెళ్ళి వాళ్ళకి. ఇంకా వాళ్ళకి కూడా భోజనం పెట్టేశారు. ఇంకా వాళ్ళు భోజనం చేస్తున్నారండి. ఇంక మా మొత్తం వనిత వాళ్ళ ఫ్యామిలీ, అలాగే స్వాతి వాళ్ళ అత్తగారు, ఇంకా స్వాతి వాళ్ళ ఆడపడుచాలు శుక్రవారం అని తినలేదు. అంటే ఆడపడుచాల అమ్మాయి వాళ్ళు వాళ్ళైతే భోజనం చేయలేదు, శుక్రవారం తినరంట. ఇంక వాళ్ళైతే మామూలుగా ఇంకా స్నాక్స్ తీసుకొని వాళ్ళు వెళ్ళారు. ఇంక వీళ్ళైతే వడ్డేస్తున్నారు ఇక్కడ.
ఇంకా ఆ రోజైతే అందరం చాలా హడావిడిలో ఉన్నాము. నేనైతే ఇంకా వనిత వాళ్ళ అమ్మగారికి ఒక చీర పెడదామని చీర అయితే తీసాను అనమాట. మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. ఈ చీర పెట్టానండి ఆవిడకి, చీరని జాకెట్ ఎలా ఉందో చెప్పండి. పైటంచి అది చూపిస్తున్నాను మీకు. ఆవిడ కూడా ఇలాంటి చీరలే కడుతుంది అని చెప్పింది వనిత. అందుకని మీరు చెప్పండి ఈ చీర ఎలాగుందో, మీకు నచ్చిందో లేదో. ఇంక నేనైతే వనిత వాళ్ళ అమ్మగారికి ఇచ్చాను. పర్లేదులే, చూడు నచ్చిందో లేదో.
తీసుకురామ్మా.
ముగ్గురు ఉన్నారు ఇక్కడ. మీకు విక్టరీ అని చూపిస్తుంది. ఆ అమ్మాయి ఏమో వనిత చిన్న చెల్లి, ఇంకొక అమ్మాయి పెద్ద చెల్లి అండి. ఇంక వాళ్ళు భోంచేసి బయలుదేరారు. అయితే బండి ఎక్కడం భయం అన్నది అక్క, పర్వాలేదు మెల్లిగా ఎక్కే అక్క అనేసి ఇంక ప్రసాద్ని అయితే తీసుకెళ్ళి అంకుల్ గారిని దేబెట్టేసి రమ్మన్నాము. ప్రసాద్ ముందే భోంచేశారు. సరే ఇంకా వాళ్ళైతే తీసుకెళ్తున్నారు. బాబుగాడు అప్పుడు దాకా ఉన్నాడు, మరి అప్పుడే వెళ్ళిపోయాడు. ఇంకా పిల్లలు మరి ఒంటరిగా అందరూ ఆడపిల్లలు క్రాస్ చేయడం కష్టం కదా, పన్నెండు అలా అయిపోయింది టైము. అందుకని ఇంక వాళ్ళని అయితే తీసుకెళ్ళమంటే ఇంక బా ప్రసాద్ అయితే తీసుకెళ్ళాడు. ఇంక వాళ్ళు వెళ్ళొచ్చేలోపు మేము ప్రేయర్ చేసుకొని భోజనం అయితే పెట్టేసుకున్నాము. అందరం భోజనం చేస్తున్నాం, గీత మేము పిల్లలు. ఈ లోపు అంకుల్ గారు దేబెట్టేసి వచ్చారు. ఇంకా మాతో పాటు అంకుల్ గారు కూడా భోజనానికి కూర్చున్నారు. ఇదండి వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. కొత్తగా ఎవరన్నా వీడియో చూస్తే మీకు నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, చాలా thank you, bye అండి.